ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన ఒక సెంటు స్థలంలో లేదా నలభై ఎనిమిది గజాల్లో ఒక అందమైన హౌస్ అయితే మీకు చూపిస్తాను. ఈ కొత్త సంవత్సరంలో ఒక సెంటు స్థలంలో ఒక హౌస్ అన్ని వర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఈ హౌస్ నిర్మించిన బిల్డర్ గారి నెంబర్ కూడా మీకు ఇవ్వటమే జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ హౌస్ ఎలివేషన్ అయితే చూద్దాము. ఒక సెంటు స్థలంలో చేసిన హౌస్ లెక్క అయితే ఉండదు. ఈ డిజైన్ దగ్గర నుంచి హౌస్ మొత్తం కూడా మీకు చూపిస్తాను. హౌస్ అయితే చాలా అయితే బాగుంది, మీకు చూపిస్తాను. ఎంట్రన్స్లో మనకి సింగిల్ గేట్ అయితే వస్తుంది, ఇక్కడ చూడొచ్చు. మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన హౌస్ అండి ఇది. ఎంట్రన్స్లో హాల్ అయితే ఉంటుంది. ఐదు అడుగుల ఆరు ఇంచుల వెడల్పులో హాల్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ మనకి టీవీ కబోర్డ్ అయితే చూడొచ్చు. పైన సింపుల్ డిజైన్లో సీలింగ్స్ కూడా చేయటం జరిగింది. కలర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా డీసెంట్గా హౌస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ సంబంధించి ఒక హాల్ ఉంది, కిచెన్ ఉంది, సింగిల్ బెడ్రూమ్ ఉంది. ఒక సెంటు స్థలంలోనే ఈ విధంగా నిర్మించడం జరిగింది. చాలా నీట్గా అందంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, కిచెన్ చూడొచ్చండి. ముందుగా మీరు ఇక్కడ కిచెన్ చూడొచ్చు. ఎల్ షేప్లో కిచెన్ టేబుల్ నిర్మించడం జరిగింది. పద్దెనిమిది పద్దెనిమిది సైజు కలిగిన సింక్ కూడా ఇక్కడ సెట్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ ఒక కబోర్డ్ వచ్చింది. సింగిల్ విండో ఇవ్వడం జరిగింది కిచెన్ సంబంధించి. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాము. కిచెన్ వెడల్పు వచ్చేసి ఐదు ఫీట్ల నాలుగు ఇంచుల వెడల్పులో కిచెన్ ఇవ్వడం జరిగింది. పొడవు వచ్చేసి పదకొండు ఫీట్ల ఎనిమిది ఇంచులు. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అవుదాము. బెడ్రూమ్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు. ముందుగా మీరు సింపుల్ డిజైన్లో చేయడం జరిగింది. ఒక సింగిల్ కబోర్డ్ వస్తుంది, సింగిల్ డోర్, సింగిల్ విండో ఇవ్వడం జరిగింది. టైల్స్ దగ్గర నుంచి ప్రతి వర్క్ కూడా చాలా నీట్గా చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు.
మొత్తం వర్క్ అంతా కూడా ప్లెయిన్ డిజైన్లోనే చేయడమే జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక సెంటు స్థలంలో ఒక అందమైన హౌస్ ఈ కొత్త సంవత్సరంలో నిర్మించుకోవాలనుకుంటే కనుక కట్టుబడి కట్టిన తర్వాత ప్లాస్టింగ్ చేసి వాటికి పుట్టి పెట్టి పెయింటింగ్ వేసి టైల్స్ వేసి డోర్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి పది లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, అయితే ఈ హౌస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం లొకేషన్లో ఈ హౌసెస్ అయితే ఉండటం జరిగింది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, బిల్డర్ గారి నెంబరు. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా కానీ, ఒక హౌస్ నిర్మించుకోవాలనుకున్నా ఇంకా ఏమైనా మీరు తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ నెంబర్ ఇస్తాను. ఒక సెంటులోనే చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు. తక్కువ స్థలం ఉన్న వాళ్ళు ఈ విధంగా వర్క్ అయితే చేసుకుని హౌస్ నిర్మించుకోవచ్చు. అలాగే స్టేర్ కేస్ కిందన టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. చాలా ఫ్రీగా అయితే ఉంది, విశాలంగానే ఉంది. టాయిలెట్ కూడా చాలా చక్కగా నిర్మించడమే జరిగింది. ఉన్న ప్లేస్ అంతా కూడా యూజ్ చేసుకుని ఈ హౌస్ నిర్మించడమే జరిగింది. చుట్టూ కూడా మనకి తొమ్మిది ఇంచులతో షేడ్ అయితే రావడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ ఏరియా వచ్చేసి నాలుగు ఫీట్ల ఎనిమిది ఇంచులు మెట్ల ల్యాండింగ్ ఏరియా అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్ అయితే చూడొచ్చు. Thank you so much.